హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to StudyBizz YouTube channel by studybiz.com. ఆంధ్రప్రదేశ్లో పలు సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి పేర్లను మారుస్తూ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గతంలో ఉన్నటువంటి పేర్లను కొన్నిటికి పునరుద్ధరిస్తూ కూడా నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు సాంఘిక సంక్షేమ శాఖ జీవోను విడుదల చేసింది. ఆ శాఖ మంత్రి అయినటువంటి డోలా బాల వీరాంజనేయ స్వామి ఆదేశాల మేరకు ప్రభుత్వం ఈ జీవోను విడుదల చేయడం జరిగింది. మరి మారినటువంటి పథకాల పేర్లేంటి, దాని యొక్క పాత పేరేంటి, కొత్త పేరేంటి, పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు తెలుసుకుందాం. వైఎస్సార్ కళ్యాణమస్తు పథకాన్ని చంద్రన్న పెళ్లి కానుకగా మార్చడం జరిగింది. వైఎస్ఆర్ విద్యోన్నతి పథకాన్ని ఎన్టీఆర్ విద్యోన్నతి పథకంగా మార్చడం జరిగింది. జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహకం పథకాన్ని ఇన్సెంటివ్ ఫర్ సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్ని మార్చడం జరిగింది. జగనన్న విద్యా దీవెన మరియు జగనన్న వసతి దీవెన పథకాలను పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ పేరుతో మార్చడం జరిగింది. జగనన్న విదేశీ విద్యా దీవెన పథకానికి సంబంధించి గతంలో ఉన్నటువంటి అంబేద్కర్ పేరును ఖరారు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధిగా దీన్ని మార్చడం జరిగింది. వైఎస్ఆర్ రైతు భరోసాకి సంబంధించి గతంలో అన్నదాత పథకం ఏదైతే ఉంటుందో దాని పేరునే దాదాపు ఖరారు చేయడం జరిగింది. ఇవే కాకుండా ఇప్పటికే వైఎస్ఆర్ పెన్షన్ కానుకను ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్గా మార్చడం జరిగింది. అదేవిధంగా జగనన్న విద్యా కానుకను కూడా ఇప్పటికే స్టూడెంట్ కిట్ స్కీమ్గా మార్చడం జరిగింది. ఇక జగనన్న గోరుముద్ద పథకానికి సంబంధించి PM Poshan mid day మీల్స్గా మార్చడం జరిగింది. ఇక ఇవే కాకుండా కొన్ని సర్వీసెస్ పేర్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం మార్చడం జరిగింది. దిశ పోలీస్ స్టేషన్లకి సంబంధించి మహిళా పోలీస్ స్టేషన్లుగా పేరు మార్చడం జరిగింది. ఇక స్పందన ఏదైతే గ్రీవియన్స్ పోర్టల్ ఉంటుందో దాన్ని మరింత మీనింగ్ఫుల్గా పబ్లిక్ గ్రీవియన్స్ రిడ్రసల్ సిస్టమ్గా మార్చడం జరిగింది. సో ఇవి ఫ్రెండ్స్ ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం మార్చినటువంటి కొన్ని పథకాల పేర్లు. ఏవైతే పాత పథకాలు 2014 నుంచి 19కి మధ్యలో ఉన్నాయో వాటికి యథావిధిగా ఇప్పుడు కూడా అవే పేర్లను పెట్టడం జరిగింది. ఏవైతే జగన్ హయాంలో వచ్చినటువంటి పథకాలు ఉన్నాయో వాటికి జగనన్న అనే పేరు తొలగిస్తూ పేర్లు పెట్టడం జరిగింది. ఇక మనం చూస్తే పాత పథకాలైనటువంటి చంద్రన్న పెళ్లి కానుకకు మాత్రమే చంద్రన్న పేరు పెట్టడం జరిగింది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ గతంలో కూడా ఉండేది, దానికి యథావిధిగా పేరు పెట్టారు. ఎన్టీఆర్ విద్యోన్నతి, ఈ రెండు పేర్లు పెట్టడం జరిగింది. ఇక మిగిలినవన్నిటికి కూడా ఎన్టీఆర్ కానీ చంద్రన్న కానీ ఎటువంటి పేరు పెట్టలేదు. వాటన్నిటికి కూడా అర్థమయ్యే రీతిలో పేర్లను పెట్టడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ మారినటువంటి పథకాలకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.